ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం పథకానికి సంబంధించి రెండో విడత నిధులను విడుదల చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఒకటవ తరగతి స్కూల్లో జాయినింగ్ చేసిన విద్యార్థులకు, అదేవిధంగా పదవ తరగతి పూర్తి చేసుకొని ఇంటర్ ఫస్ట్ ఇయర్లోని అడుగుపెట్టిన విద్యార్థులకు, సో ఫ్రెండ్స్, మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని గ్రీవెన్సీ అప్లై చేసుకున్న తల్లిదండ్రులకు శుభవార్త అండి. తల్లికి వందనం పథకానికి సంబంధించిన రెండో విడత నిధులను ఆంధ్రప్రదేశ్ సర్కార్ తల్లుల యొక్క అకౌంట్స్కి జమ చేయడానికి సిద్ధంగా ఉంది. ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలను జూలై ఐదవ తారీఖు నుండి అర్హత పొంది ఉన్న తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ని కంప్లీట్గా పదమూడు వేల రూపాయలను తల్లుల యొక్క అకౌంట్స్కి రిలీజ్ చేయడానికి ఏపీ సర్కార్ సిద్ధంగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం రెండో విడత పథకానికి సంబంధించి అర్హుల జాబితాను ఏ విధంగా మనమైతే చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో చక్కగా ప్రతి ఒక్క తల్లిదండ్రులకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు వీడియోలో చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న తల్లిదండ్రులు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి ఆంధ్రప్రదేశ్లోని తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేట్ వీడియో మీరు నా ఛానల్ ద్వారా వీడియోస్ అనేది పొందడం కోసం మర్చిపోవద్దు. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. మిస్ కాకుండా ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకో. తల్లికి వందనం పథకానికి సంబంధించి రెండో విడత జాబితాలోని మీ యొక్క పేరు అనేది ఉందో లేదో చెక్ చేసుకోవటానికి మీ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ డిజిటల్ అసిస్టెంట్ లేదా వెల్ఫేర్ అసిస్టెంట్ అధికారులను సంప్రదించవలసి అయితే ఉంటుంది. వారు మీ యొక్క పేరు జాబితాలోని ఉందో లేదో చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది. రెండో విడత జాబితాలోని మీ యొక్క పేరు అనేది ఉన్నట్లయితే మీకు జూలై ఐదవ తేదీన డబ్బులైతే డిపాజిట్ అయితే అవుతాయి. గ్రామ సచివాలయానికి వారు ఏపీ ప్రభుత్వ మనమిత్ర వాట్సాప్ సర్వీస్ ద్వారా తల్లికి వందనం పథకం జాబితా లిస్టును చెక్ చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మనకైతే వాట్సాప్ నెంబర్ అనేది ఇవ్వడం జరిగింది. తొమ్మిది రెండు ఐదులు ఇరవై మూడు నాలుగు సున్నాలు తొమ్మిది ఇక్కడైతే మీకు నెంబర్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మీరు చాలా సింపుల్గా తల్లికి వందనం పథకానికి సంబంధించి రెండో విడత అర్హుల జాబితా కోసం మీ గ్రామ వార్డు సచివాలయానికి మీరైతే వెళ్ళి అక్కడ డిజిటల్ అసిస్టెంట్ లేదా వెల్ఫేర్ అసిస్టెంట్ గారిని అయితే మీరు సంప్రదించినట్టయితే తల్లికి వందనం పథకానికి సంబంధించి రెండో విడత అర్హుల జాబితా గురించి పూర్తి వివరాలను అక్కడున్న అధికారులైతే మీకు చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా మాత్రమే మీరనేది మీ యొక్క ఎలిజిబుల్ లిస్ట్ అనేది మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాల్లో మీ యొక్క పేరు అనేది ఎలిజిబుల్ లిస్ట్లోని ఉందా లేదా అనేది చాలా నీట్గా చెక్ చేసుకోండి.
తల్లికి వందనం పథకానికి సంబంధించిన రెండో విడత షెడ్యూల్ మనం చూసుకున్నట్టయితే, తల్లికి వందనం ప్రారంభం తేదీ మనం చూసుకున్నట్టయితే జూన్ పన్నెండవ తారీఖు నుండి ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా గ్రీవెన్సీ డేట్స్ మనం చూసుకున్నట్టయితే జూన్ పన్నెండు నుండి ఇరవైవ తేదీ మధ్యన మన యొక్క డాక్యుమెంట్స్ అయితే స్వీకరించడం జరిగింది. గ్రీవెన్సీ వెరిఫికేషన్ మరియు సప్లిమెంటరీ జాబితా తయారీ తేదీలు మనం చూసుకున్నట్టయితే జూన్ ఇరవై ఒకటి నుండి ఇరవై ఇరవై ఎనిమిదవ తేదీ మధ్యన ఫైనల్ జాబితా విడుదల తేదీ. సో ఫ్రెండ్స్, ఫస్ట్ క్లాస్ నుండి ఇంటర్ వరకు జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు. ఫైనల్ జాబితా పేర్లు ఉన్న లబ్ధిదారులకు డబ్బులు డిపాజిట్ అయ్యే తేదీ మనం చూసుకున్నట్టయితే జూలై ఐదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన కంప్లీట్ అప్డేట్ అనేది ప్రతి ఒక్క తల్లిదండ్రులకు చాలా నీట్గా అర్థమైంది అని నేనైతే అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, వీడియోని కంపల్సరీగా లైక్ చేసి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని తల్లికి వందనం పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది నా ఛానల్ ద్వారా మీరు వీడియోస్ అనేది పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. జూలై ఐదో తేదీ నుండి తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే క్రెడిట్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం పథకానికి సంబంధించి రెండో విడత నిధులను విడుదల చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఒకటవ తరగతి స్కూల్లో జాయినింగ్ చేసిన విద్యార్థులకు, అదేవిధంగా పదవ తరగతి పూర్తి చేసుకొని ఇంటర్ ఫస్ట్ ఇయర్లోని అడుగుపెట్టిన విద్యార్థులకు, సో ఫ్రెండ్స్, మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని గ్రీవెన్సీ అప్లై చేసుకున్న తల్లిదండ్రులకు శుభవార్త అండి. తల్లికి వందనం పథకానికి సంబంధించిన రెండో విడత నిధులను ఆంధ్రప్రదేశ్ సర్కార్ తల్లుల యొక్క అకౌంట్స్కి జమ చేయడానికి సిద్ధంగా ఉంది. ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలను జూలై ఐదవ తారీఖు నుండి అర్హత పొంది ఉన్న తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ని కంప్లీట్గా పదమూడు వేల రూపాయలను తల్లుల యొక్క అకౌంట్స్కి రిలీజ్ చేయడానికి ఏపీ సర్కార్ సిద్ధంగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం రెండో విడత పథకానికి సంబంధించి అర్హుల జాబితాను ఏ విధంగా మనమైతే చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో చక్కగా ప్రతి ఒక్క తల్లిదండ్రులకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు వీడియోలో చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న తల్లిదండ్రులు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి ఆంధ్రప్రదేశ్లోని తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేట్ వీడియో మీరు నా ఛానల్ ద్వారా వీడియోస్ అనేది పొందడం కోసం మర్చిపోవద్దు. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. మిస్ కాకుండా ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకో. తల్లికి వందనం పథకానికి సంబంధించి రెండో విడత జాబితాలోని మీ యొక్క పేరు అనేది ఉందో లేదో చెక్ చేసుకోవటానికి మీ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ డిజిటల్ అసిస్టెంట్ లేదా వెల్ఫేర్ అసిస్టెంట్ అధికారులను సంప్రదించవలసి అయితే ఉంటుంది. వారు మీ యొక్క పేరు జాబితాలోని ఉందో లేదో చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది. రెండో విడత జాబితాలోని మీ యొక్క పేరు అనేది ఉన్నట్లయితే మీకు జూలై ఐదవ తేదీన డబ్బులైతే డిపాజిట్ అయితే అవుతాయి. గ్రామ సచివాలయానికి వారు ఏపీ ప్రభుత్వ మనమిత్ర వాట్సాప్ సర్వీస్ ద్వారా తల్లికి వందనం పథకం జాబితా లిస్టును చెక్ చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మనకైతే వాట్సాప్ నెంబర్ అనేది ఇవ్వడం జరిగింది. తొమ్మిది రెండు ఐదులు ఇరవై మూడు నాలుగు సున్నాలు తొమ్మిది ఇక్కడైతే మీకు నెంబర్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మీరు చాలా సింపుల్గా తల్లికి వందనం పథకానికి సంబంధించి రెండో విడత అర్హుల జాబితా కోసం మీ గ్రామ వార్డు సచివాలయానికి మీరైతే వెళ్ళి అక్కడ డిజిటల్ అసిస్టెంట్ లేదా వెల్ఫేర్ అసిస్టెంట్ గారిని అయితే మీరు సంప్రదించినట్టయితే తల్లికి వందనం పథకానికి సంబంధించి రెండో విడత అర్హుల జాబితా గురించి పూర్తి వివరాలను అక్కడున్న అధికారులైతే మీకు చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా మాత్రమే మీరనేది మీ యొక్క ఎలిజిబుల్ లిస్ట్ అనేది మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాల్లో మీ యొక్క పేరు అనేది ఎలిజిబుల్ లిస్ట్లోని ఉందా లేదా అనేది చాలా నీట్గా చెక్ చేసుకోండి. తల్లికి వందనం పథకానికి సంబంధించిన రెండో విడత షెడ్యూల్ మనం చూసుకున్నట్టయితే తల్లికి వందనం ప్రారంభం తేదీ మనం చూసుకున్నట్టయితే జూన్ పన్నెండవ తారీఖు నుండి ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా గ్రీవెన్సీ డేట్స్ మనం చూసుకున్నట్టయితే జూన్ పన్నెండు నుండి ఇరవైవ తేదీ మధ్యన మన యొక్క డాక్యుమెంట్స్ అయితే స్వీకరించడం జరిగింది. గ్రీవెన్సీ వెరిఫికేషన్ మరియు సప్లిమెంటరీ జాబితా తయారీ తేదీలు మనం చూసుకున్నట్టయితే జూన్ ఇరవై ఒకటి నుండి ఇరవై ఇరవై ఎనిమిదవ తేదీ మధ్యన ఫైనల్ జాబితా విడుదల తేదీ. సో ఫ్రెండ్స్, ఫస్ట్ క్లాస్ నుండి ఇంటర్ వరకు జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు. ఫైనల్ జాబితా పేర్లు ఉన్న లబ్ధిదారులకు డబ్బులు డిపాజిట్ అయ్యే తేదీ మనం చూసుకున్నట్టయితే జూలై ఐదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన కంప్లీట్ అప్డేట్ అనేది ప్రతి ఒక్క తల్లిదండ్రులకు చాలా నీట్గా అర్థమైంది అని నేనైతే అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, వీడియోని కంపల్సరీగా లైక్ చేసి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని తల్లికి వందనం పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది నా ఛానల్ ద్వారా మీరు వీడియోస్ అనేది పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. జూలై ఐదో తేదీ నుండి తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే క్రెడిట్ అవుతుంది.